అష్టోత్తర శతనామావళి. ఓం గజాననాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
హలో అండి, నమస్తే. Welcome back to our channel princess chitti thalli. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో గణపతి పూజ జరుగుతుందండి. గణపతి అష్టోత్తర శతనామావళి చదువుతున్నాం మేము. ఒక్కొక్క నామానికి అక్షంతలు కానీ పూలు కానీ సమర్పిస్తున్నారు గణపయ్యకి అమ్మా నాన్న. మేము మాత్రం ఇవాళ పూజారిగా కూర్చున్నాం అక్కడ. నూట ఎనిమిది నామాలు మేము చదువుతూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా సంతోషంగా వాళ్ళు కూడా రిపీట్ చేసిరండి. చాలా చాలా ఇష్టంగా వాళ్ళు. చిట్టి తల్లికి కొంచెం కోల్డ్ అయిందనమాట, అందుకని చెప్పేసి కొంచెం డల్ ఉంది. లేకపోతే అంతవరకు తను కూడా చదివింది మాతో పాటు. మళ్ళీ సెకండ్ టైం చదువుతున్నప్పుడు తనకి ఇంకా ఓపిక లేదనమాట, అందుకని పడుకుండిపోయింది. ఎటు చూసినా బొజ్జ గణపయ్య సందడే కనిపిస్తుంది కదండి. ఏ వాడ చూసినా ఏ వీధి చూసినా విగ్రహాలతో కలకలలాడుతుంది. ఇక అందరు విగ్రహాలను తీసుకొస్తూ పూజలు చేస్తూనే ఉన్నారు. వినాయక చవితి అంటే సందడి అంతా ఇంత కాదు కదా అండి. బొజ్జ గణపయ్యను ప్రసన్నం చేసుకోవడానికి ఇంకా పూలు, పత్రాలు, పండ్లు, ఉండ్రాలు చేసే హడావిడిలో అందరూ ఉన్నారు కదండి బిజీగా.
ఇవన్నీ అయితే
అయితే మా బాబు, అమ్మమ్మ ఇన్ని ఆకులు ఎందుకు పెట్టింది అమ్మమ్మ, గరక ఇవన్నీ ఎందుకు ఇవన్నీ అని అడిగితే మా అమ్మ చెప్పింది ఏంటంటే, ఇంకా రెండు రకాలు చెప్పిందమ్మ. ఏంటంటే గణపయ్యతో పాటు ఈ ఆకులన్నీ కూడా నిమజ్జనం చేస్తారు బేట. నిమజ్జనం చేస్తే ఏమవుతుందంటే, ఇది వర్షాకాలం కదా, ఎక్కడెక్కడ నుంచో చెరువులు, బావులు, నదులలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాటర్ మొత్తం అందులోకి వెళ్ళిపోతాయి కదా. అందుకని చెప్పేసి అవి చాలా కలుషితం అయిపోతుంది కదా వాటర్ అంతా. ఈ ఆకులన్నీ ఆ నీళ్ళల్లో ఏమన్నా క్రిములు అట్లా ఏమన్నా ఉంటే అవన్నీ చచ్చిపోతాయి అన్నమాట, నశిస్తాయి అన్నమాట. దాంతో మంచిగా అయిపోతుందంట నదులు, బావులు, చెరువులు అని చెప్తారు నాన్న. అందుకనే ఇలా పెడతారంట. ఇంకొకటి ఏంటంటే గణపయ్యని మట్టితో తయారు చేస్తారు కదా, మట్టితో చేసినటువంటి గణపయ్య నుంచి వచ్చేటువంటి వాసన, అంటే మట్టితో నుంచి వచ్చే వాసన, ఇంకా ఈ ఆకుల నుండి వచ్చే వాసన రెండు కలిపి మనం పీల్చుకుంటాం కదా గాలిలో కలిస్తే, అది మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదట. అందుకని చెప్పేసి ఈ ఆకులు ఎక్కువ పెడతారు చెప్పిందమ్మ.
అని చెప్.
అయితే పిల్లలు ఏమడిగారు, మరి మనకి హెల్ప్ చేస్తాయి కదా ఇవన్నీ, మరి జైజకి ఎందుకు పెడతారు అని అడిగారు పిల్లలు. జైజకి మన జైజ అంటేనే మన యోగక్షేమాలు చూస్తాడు కదా నాన్న, అందుకని గణపయ్యకి ఇవన్నీ ఇష్టం అందరి దేవుళ్ళకి. అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్పెషల్గా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే అది మన ఆరోగ్యాన్ని కాపాడడానికి, మనకి మేలు చేయడానికి, అందుకే చాలా ఇష్టం ఉంటాయి దేవుళ్ళకి అని చెప్పిందండి.
One, two, three, count. Four, five, six, seven, eight, nine, ten, eleven. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
గణపతి బప్పా
మోరియా.
ఆడాలడ్డు చోరియా. గణపతి బప్పా మోరియా. ఆడాలడ్డు చోరియా. గణపతి బప్పా మోరియా.
ఇక్కడ చూడమను.
ఆడాలడ్డు చోరియా.
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా
జై. జై. మోరియా.
ఆదా లడ్డు
చోరియా.
గణపతి బప్పా
మోరియా.
ఆదా లడ్డు
చోరియా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
అమ్మ కిచెన్లో దండం పెట్టుకుంటుంది, కూరాడు నీరాడు అని పెడుతుంది అనమాట అమ్మ ప్రతిసారి. అది ఎందుకు పెడతారు ఏంటి అని తెలుసుకుందాం రండి.
ఇది కూరాడు, ఇది నీరాడు. ఈ అమ్మవార్లకు పెడితే మనకు బరకత్ ఉంటుంది.
ఓకే,
మన ఫుడ్ తినాలంటే బరకత్ ఉంటుంది.
ఓకే.
అన్నము, అన్నానికి కూరగాయలకు ఇంట్లో ఏ లోటు ఉండదు ఈ అమ్మవార్లకు పెడితే.
వాటర్ పెట్టు, లోపల ఏం పెట్టినావు చెప్పి
వాటరు అప్పుడు కూరాడు అని ఉంటుండే, కూరాడు చేస్తుంటిమి.
చెప్పాలి మరి.
ఇప్పుడు వాటర్ పోయాల్సి వస్తుంది. మా అత్తమ్మ ఉన్నప్పుడు కూరాడు కలి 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 అంటుండే, కలి కలి చేస్తుండే, కలితోని కూరాడు అని అందరు.
కూర అంటే ఏం పెడుతుండే? ఓకే
కూరాడు నీరాడు అంటే ఒకటేమో కలితోని చేస్తుండ్రి, బియ్యం నీళ్ళతోని కలి చేస్తుండ్రి.
ఓకే ఓకే
ఇప్పుడు లేవు కదా అవన్నీ. రెండు కుండలు నీళ్ళే.
ఓకే.
ఈ అమ్మ వాళ్ళకి పెడితే మనకి బరకత్ ఉంటుంది.
ప్రతి పండుగ పెడతావు కదా అమ్మ?
ప్రతి పండుగ పెడతాను, పెడతా.
దేవుడికి పెడతావు, మళ్ళీ ఇవి కంపల్సరీ పెడతావు. అవును. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి తప్పకుండా, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అందుకనండి thank you so much అండి అందరికీ. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you so much అండి.